Hi everyone, Anil dairy farm దగ్గర ఉన్నాము ప్రజెంట్. ఇక్కడ రైతులు కూడా గేదెలు కొన్ని కూడా వచ్చారు. వాళ్ళతో కూడా తర్వాత మాట్లాడిస్తాను. ఏ రేట్లలో గేదెలు కొన్నారో ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ సేలింగ్ ఎట్లుంది, కొన్న వాళ్ళు ఎన్ని గేదెలు కొన్నారో మొత్తం అడుగుదాము. ఒక మినీ జాతి గేదె కూడా ఉంది, దీని వివరాలు కూడా అడుగుదాము. అన్న ఒకసారి డీటెయిల్ చెప్పండి, రైతులు ఎట్లా వస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్? ఫ్రెండ్ ఒకరు కూడా రెడీగా ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా గేదెలు కొన్నారా?
వాళ్ళు ఒక 7 బర్రెలు తీసుకున్నారండి వాళ్ళు.
తీసుకున్నారు. ఓకే, తర్వాత వాళ్ళతో కూడా మాట్లాడిద్దాము. ఎట్లా ఈ మినీ జాతి గేదె
రేట్లు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయండి.
ఒక టైం ఉంటుంది అట్లా.
1.30 నుంచి స్టార్టింగ్ అమ్ముతున్నామండి ఇప్పుడు. 1.40, 1.50 అలా 1.20, 1.10 కూడా ఉన్నాయి. ఎంచుకున్న గేదెని బట్టే రేటు ఉన్నాయండి.
వచ్చిన కస్టమర్లు ఎట్లా అంటే కొంటున్నారా గేదెలు? అంటే రేట్లు ఎక్కువ అంటున్నారా ఎట్లా?
చూస్తున్నారు, రేట్లు ఎక్కువ అనలేదండి. ఇప్పుడు అంతా పాడి పరిశ్రమకి పెట్టుబడులు అంటే అందరూ కొంటున్నారు, మంచి చూసుకుని సెలెక్ట్ చేసుకుంటున్నారండి. ఒక 50 గేదెలు ఉన్నాయండి ఇప్పుడు మన అన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నారు, వరుసగా వెళ్తూ ఉన్నాయండి గేదెలు.
సో ఇది మినీ జాతి గేదె.
అవునండి,
ఎట్లా అన్న అంటే కొన్న వాళ్ళకి ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు
ఫ్రీ అండి, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
మీరు ఇప్పుడు గేదెలు ఇచ్చారు, వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీని.
అవునండి,
అంటే ట్రాన్స్పోర్ట్ అంటే దగ్గర దగ్గర ఎంత పడుతుంది ఇప్పుడు కొన్న వాళ్ళు ఎవరు పెబ్బేరు అంటున్నారు కదా,
పెబ్బేరు కొన్న వాళ్ళకి ఒక 18,000 అలా ఉంటుందండి ట్రాన్స్పోర్ట్.
18,000. సో ఏదైనా సరే ఇంకా మీరే ట్రాన్స్పోర్ట్ అయితే మీరే పెట్టాల్సిందే.
మేమే ట్రాన్స్పోర్ట్.
మనం పాడి గేదెలు ఎక్కువ ఉంటాయి మీ దగ్గర, నీడిసోడి గేదెలు ఎక్కువ ఉంటాయి.
అవి ఇవి కూడా ఉంటాయండి. అవి ఇవి కూడా ఉంటాయి.
సో చేసుకోవచ్చు. అని ఇది ఎన్ని వచ్చాను మినీ జాతి గేదె?
ఇది రోజు మీద 14 లీటర్లు అవుతుందండి.
14 లీటర్లు. అంటే రేరుగా వస్తాయనా మినీ జాతి గేదెలు?
అవునండి, అవును, ఎక్కడో కానీ 1-2 తగులుతాయండి అంతే.
అని ఇక్కడ వచ్చేటోళ్ళు
Heavy Size అండి అన్నీ కూడా.
చేసుకోవచ్చు.
నెంబర్ 1 గేదెలు ఇద్దామండి, మంచిగా ఇద్దాం. అన్ని గ్యారెంటీలు ఉంటాయి, పాలు గ్యారెంటీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్ని విధాలు చూసి తీసుకెళ్ళచ్చు. మేము ఏం దానా పెడతాం, ఏ తిండి పెడతాం అన్నీ కూడా మీకు ప్రతిదీ చూపించడం కూడా జరుగుతుంది. అన్ని క్వాలిటీ గేదెలు, టాప్ క్వాలిటీ గేదెలు ఇవ్వడం జరుగుతుంది. రండి, మాకు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే మంచి గేదెలు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్టేషన్లో కానీ మనం మాట్లాడుకునే విధానంలో కానీ చెప్పిన మీరు మేము ఇప్పుడు రైతులతో మాట్లాడదు కానీ వాళ్ళు మేమే మాట్లాడుకున్నామండి. వాళ్ళకి అనుభవం ఉన్న వాళ్ళు బాగా సెలెక్ట్ చేసుకున్నారు, మంచి తీసుకున్నారండి గేదెలు, మంచి ఇవ్వడం జరిగింది వాళ్ళకి.
అని అనుభవం ఉన్న వాళ్ళు రావడం వల్ల ప్లస్ పాయింట్ ఏంది, అనుభవం లేని వాళ్ళు వస్తే
అనుభవం లేని వాళ్ళు అనుకోండి, మన దగ్గరికి వచ్చినా అనుభవం ఉన్నా లేకపోయినా ఒకటే విధంగా తీసేస్తామండి, ఉంటుందండి.
ట్రీట్మెంట్ సేమ్ ఒకటే రకంగానే మంచిగా చెప్తారు.
అంతేగాని తెలియనోడు వచ్చాడని చెడ్డ తిత్తం అలాంటిది ఉండదండి. అనుభవం వచ్చిన వాళ్ళకి మనం ఇంకా పెద్ద యాత్ర ఉండదు. మన ఇక్కడ నుంచి ఉన్నాం, ఒకటి నచ్చింది ఏంది ఇప్పుడు తెచ్చుకుంటారు,
సో గేదెలు చూపిస్తారు, మీ ఇష్టం, మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి చెప్తాను.
దాన్ని బట్టి రేటు మాట్లాడుకుంటాం.
సో అనుభవం లేని వాళ్ళు ఏంటంటే వాళ్ళు చూసుకో అంటే అనుభవం లేని వాళ్ళు అంటే అసలు ఏమి అనుభవం లేని వాళ్ళు కూడా వస్తారా?
ఏమీ తెలదు ఒకడు గేదె ఏటో, గేదె ఎప్పుడు ఎంతదో, గేదె ఎన్ని పాలుతుందో, గేదె బుర్ర ఏటో, దాని పాలదండి ఏంటో ఏం తెలదు. అలాంటి వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు.
అలాంటి వాళ్ళు వచ్చినా సరే మనం మంచి ఇచ్చి పంపుతున్నాం. కూడా తీసుకొచ్చుకుంటున్నారు లేండి, తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు. మాకు చెయ్యండి మంచిది. Anil dairy farm అంటే మేము చాలా మందికి అన్నీ ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ టాప్ క్వాలిటీలు అన్నీ రెడీ చేసి పెట్టాం. మంచి ఇద్దాం రండి.
అంటే ఎండల కాలం కదండి ఇప్పుడు ఇంకా ప్రజెంట్ అంటే మార్చి నెల నుంచి ఇంకా ఎదరికెళ్తాయా రేట్లు ఇంకా?
ఇంకా ఇంకా పెరిగిపోతాయండి. ఏ రేట్లు ఏంటండి, రేట్లు పెరుగుతాయి.
ఇప్పుడు రేట్లు పెరిగిపోతే జనాలు రావడం కొంచెం తగ్గుతుంది. అది ఏం లేదు పాడి ఇప్పుడు అంటే అది ఇక్కడ కవర్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఎండల కాలం కదా, సో పాడి రిక్వైర్మెంట్ చాలా మందికి పాడి రిక్వైర్మెంట్ ఉంటుంది.
అవునండి, అవును, అవునండి.
ఇప్పుడు అది ఇక్కడ కవర్ అవుతుందా గేదెలు?
కవర్ అవుద్దండి. కవర్ అవుద్ది.
సో చూసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు అంటే ఎప్పుడు వస్తుంటాయండి మీ దగ్గర గేదెలు మామూలుగా?
వస్తుంటాయండి, అలా వెళ్తుంటే వస్తున్నాయండి.
రెగ్యులర్గా అయితే మాత్రం వస్తుంటాయి పోతుంటాయి. అంటే ఈతల విషయానికి వస్తే రెండో ఈత మూడో ఈత తీసుకోవడం కూడా రెండో ఈతలు అంటే రెండో ఈతలు ఎక్కువ పాలు ఇస్తాయి, మూడో ఈతలో పాలు ఎక్కువ ఇస్తాయి, ఎక్కువ ఇస్తాయి.
రెండు ఈత మూడు ఈత ఉంటాయండి ఎక్కువ. రెండు ఈత మూడు ఈత ఎక్కువ ఇస్తాయండి పాలు.
మొదటి ఈతలో కూడా 5 లీటర్లు 4 లీటర్లు పై, 4 లీటర్లు అంటే ఓకే ఇస్తాయి ఎక్కువ. 5 లీటర్లు పైన ఇచ్చేటివి ఉంటాయా?
ఉంటాయండి, ఉంటాయి. జాతి కూడా ఉంటుందండి.
జాతి గుడ్డు మాత్రం పాలిస్తుంది. సో చూసుకోవచ్చు. అని ఇప్పుడు ఇవి అయితే మీకు ఇక్కడ కంది చున్ని, గోధుమ పొట్టు
అన్నీ అలవాటు అయిపోయింది. మూడో నెల సూడు కానీ తెచ్చి తయారు చేసి అమ్ముతుంటామండి. అన్ని విధాలుగా అలవాటు అయిపోయిన గేదెలండి ఇవన్నీ కూడా.
ఓకే.
అన్ని విధాలుగా ఓకే అయ్యి అన్ని మంచి గొడ్లండి.
అని ఇప్పుడు పాడి గేదెలకైతే మాత్రం మీరే వాళ్ళకి చెప్తారా, ఉండండి, ఉండి చూసుకోండి,
చూసుకోమని చెప్తున్నాం. 2-3 పూటలు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళమంటున్నామండి.
అట్లా ఉంటారా? మీరు చెప్తే ఉంటారా?
ఉంటున్నారండి.
ఉంటారు. ఓకే అన్న. ఇప్పుడు లోన్ల విషయానికి వస్తే లోన్లో ఇప్పుడు లోన్
పిఎంజీవి ఇప్పుడిప్పుడే పోర్టల్ యాడ్ చేసుకుంటున్నారండి. చాలామంది వస్తున్నారు. ఇస్తున్నాం కూడా వాళ్ళకి. రీసెంట్గా నిన్న కూడా వచ్చి కంచికచర్ల నుంచి వచ్చి కొటేషన్లు అవి పట్టుకెళ్ళారండి.
కొటేషన్లో అంటే కొటేషన్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు అవుతుంది అన్నది?
ఒక 20 రోజులు పడుతుందండి.
20 రోజులకు. సో చూసుకోవచ్చు. రెగ్యులర్గా అయితే Anil dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఉంటాయి. ఆల్రెడీ రైతులు కూడా వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను ఏ రేట్లలో గేదెలు కొన్నారో. ఇక్కడ అన్నోళ్ళు వచ్చేసి మొత్తము 7 గేదెలు తీసుకోవడం జరిగింది. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఏ రేట్లలో కొన్నారు, వీళ్ళు ఎప్పుడు వచ్చినారు, పాడి గేదెలు ఎన్ని తీసుకున్నారు, నిండు సుడి గేదెలు ఎన్ని తీసుకున్నారు, ధరలు ఎట్లా పడ్డాయి, వీళ్ళు సాటిస్ఫాక్షన్ అయినా ఏదో మొత్తం అడుగుదాం. అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. నాది పెబ్బేరులో మా షెడ్, ఫామ్ షెడ్ ఉంది. నేను కర్నూలులో ఉంటాను. ఈయన మా బావమరిది విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన పేరు కూడా.
ఓకే.
ఆయన చూసుకుంటాడు ఒక dairy farm అంతా కూడా.
స్టార్టింగ్ ఇప్పుడు అన్న డైరీ లేకపోతే ఆల్రెడీ ఉందా?
నేను ఆల్రెడీ మా ఎగ్జిస్టెడ్ ఇది ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. నేను ఇంతకుముందు హర్యానా నుంచి తీసుకొచ్చిన. అనిల్ గారు 1 ఇయర్ నుంచి నాకు పరిచయము. కాకపోతే ఆయన దగ్గర తీసుకుందాం అనుకోకుండా మేము హర్యానా వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అనిల్ గారి దగ్గర తీసుకుందామని ఇక్కడికి వచ్చాం, రాజమండ్రి వచ్చాం.
ఓకేనా. ఫస్ట్ హర్యానా గురించి మాట్లాడదాం. హర్యానాకి మీరు వెళ్ళినారా లేకపోతే మీరు తెచ్చుకున్నారా?
నేనండి మా బాబార్ది అయితే మా బ్రదర్ వెళ్ళారండి, ఇద్దరు వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చారండి.
ఎన్ని తీసుకొచ్చారు? ఎంత పడ్డాయి?
అక్కడ ఒక 10 గేదెలు తీసామండి, ఒకటి బుల్ తీసుకొచ్చామండి.
పర్లేదన్న అక్కడ తీసుకొచ్చినట్టు.
పర్వాలేదండి, కానీ అంత దూరం నుంచి ఎందుకని చెప్పి ఇక్కడే మన లోకల్ అయితే ఏం ప్రాబ్లం వచ్చినా మాకు ఉంటారనే ఉద్దేశంతో మేము ఇక్కడ తీసుకుంటున్నాం.
ఓకే. ఎన్ని సెలెక్ట్ చేసుకున్నారన్న?
ఇప్పుడు నేను మొత్తం 7 సెలెక్ట్ చేసుకున్నాను అండి.
7 గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు.
అవునండి.
సో ఎంత పడ్డాయన్న మీకు రేట్ యావరేజ్గా?
1.30 1.30 తీసుకున్నామండి.
1.30 లాగా మీకు రేటు పడింది.
1.30 1 రేట్ 35.
1.35? ఓకే, 1.35 లాగా పడింది మీకు ఒక్కొక్క గేదె.
ట్రాన్స్పోర్ట్ ఒకటి
ఎన్ని లీటర్ల దాకా పాలు ఇవ్వచ్చు అన్న?
అండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకు వచ్చేసి 7 6 అలా చెప్పారండి. ఒక పూటకి వచ్చేసి మనకు డైలీ ఒక 10 పైన అండి, అబౌట్ 10 లీటర్స్ చెప్పారండి.
రోజు మీద 12, 10 పైన, అబౌట్ 10 లీటర్స్.
దాంట్లో మీకు తీసుకున్న బర్రెల్లో 2 మనకు ఈయన ఉన్నాయి, మిగతావన్నీ కూడా మా సుడి గేదెలండి.
అన్న గేదెలు ఎట్లా అనిపించినాయి అన్న ఇక్కడ?
గోధులు మాకు చాలా బాగున్నాయి కాబట్టి మేము ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది.
గేదెలు అయితే బాగానే ఉన్నాయి.
మాకు నచ్చినాయి కాబట్టి మేము తీసుకుంటున్నామండి.
ఎప్పుడు వచ్చారన్న ఇక్కడికి మీరు?
మేము ఉదయం వచ్చామండి ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు వచ్చాము.
ఎట్లా వీలే రిసీవ్ చేసుకున్నారు మొత్తము?
వీళ్ళు మొత్తం అంతా వీళ్ళే రిసీవ్ చేసుకున్నారండి. నిన్న మాట్లాడాను, నేను ఈవినింగ్ మాట్లాడాను. అనిల్ గారు మార్నింగ్ అక్కడికి పంపించారు, బస్ స్టాండ్ పంపించారు. వాళ్ళు ఇక్కడ రిసీవ్ చేసుకొని వాళ్ళు పని చేశాను.
ఇప్పుడు మీకు పాల రేట్ ఎట్లుందన్న మీ సైడ్?
మా దగ్గర వచ్చేసి 80 దాకా ఉందండి. మేము అంటే ఓన్గా అమ్ముకుంటే మాకు 80 దాకా వస్తుంది. మేము డైరీకి ఇస్తున్నాం కాబట్టి 70 రూపీస్ పడతా ఉన్నాం.
అంటే వాళ్ళే వచ్చి తీసుకొని పోతారా?
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారండి.
మీరు పిండి పోస్తే గట్టి పాలు అంటే వాటర్.
పిండి పోస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. చిక్కటి అండి, వాటర్లో ఎలాంటి చిక్కటి నీళ్ళు అంటే కలపాలండి, చిక్కటి పాలండి.
సో ఇప్పుడు మొత్తం ఇప్పుడు ప్రజెంట్ డైరీలో 10 ఉన్నాయన్న అక్కడ?
ఇప్పుడు 14 14 ఉన్నాయండి.
14 ఉన్నాయి.
14 ఉంది, ఒక బుల్ ఉందండి.
ఎట్లుందన్న లాభాలు? ఇప్పుడు 70 రూపాయలు ఉంది కదా, మీకు ఫీడింగ్కి ఎంత కష్టం అవుతుంది, ఎంత మిగులుతుంది?
అంటే లాభాలంటే మనం ఓన్గా చేసుకుంటే లాభాలు ఉందండి. మనం ఓన్గా ఏదో ఎవరి మీద ఆధారపడి ఏదో వచ్చింది పోయింది అనుకుంటే మాత్రం వేస్ట్ అండి. మనం ఉండి మనం అక్కడ దగ్గరలో ఉండి మనం చూసుకొని ఇది మనకు దానా కానీ వాళ్ళు మిగతా మనము వర్కర్ల మీద ఆధారపడేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దానా వాడడం కానీ పాలు పిండకపోవడం కానీ ఏదో జరుగుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల లాసెస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
సో ఎవరైతే ఓన్గా చేసుకుంటారో వాళ్ళకైతే మాత్రం డైరీ ఫామ్ రంగంలో
వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అండి. పాడి పరిశ్రమకి ఎలాంటి డోకా లేదండి. యాక్చువల్గా అయితే సొంతంగా చేసుకోవాలండి.
అంటే 70 రూపీస్ పడితే మిగులుతుంది అన్న.
మిగులుతుంటే మిగిలిన దానివల్ల సరిపోతుంది, మిగులుతుందండి. ఎక్కువ మొత్తంలో మనకు మిగిలాలంటే కాదు.
అన్న చూపాను ఒకసారి, మీరు తీసుకున్న 7 గేదెలు చూపాను అన్న. అందులో ఇది ఒకటన్నా
ఇది ఒకటి అండి.
ఇది ఒకటండి, ఇది ఒకటండి,
మినీ. సో చూసుకోవచ్చు, మినీ జాతి గేదె అన్న.
ఇదండి,
నిండు సుడి గేదె అన్న ఇది.
ఇది నిండు సుడి కదండి.
ఓకే, నిండు సుడి గేదె.
ఇది ఒకటండి.
ఓకే, నెక్స్ట్ ఇది నిండు సుడి గేదెనా చూసుకోవచ్చు.
ఇది
ఇది రెండు, ఈ రెండు డెలివరీ అయిపోయినాయి.
డెలివరీ అయిపోయినండి ఈ రెండు.
ఓకే సార్, ఇదైతే ఈనిందంట ఆల్రెడీ,
ఇదిగో ఇది ఒకటండి,
అవును, ఈ రెండు డెలివరీ అండి.
చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇది డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ ఇది కూడా డెలివరీ అయిపోయిందంట.
ఇదిగోండి రెండు, ఇదిగోండి ఇది ఒకటి,
నెక్స్ట్ ఇది ఒకటి 3 3 4.
ఇదిగోండి ఇది ఒకటి,
నెక్స్ట్ ఇది ఒకటి 5
ఇదిగోండి ఇది ఒకటి,
6.
ఇది ఒకటి.
ఓకే, 7. ఇది ఈయనకి రెడీ ఉందన్న, ఈయనేసింది.
ఇది ఏంటండి అవి వేరే, అవి ఏమో నందిగా ఇచ్చేవండి అవి నాలుగు.
అంటే వీళ్ళు తీసుకున్న ఇవేనా?
వాళ్ళు ఇప్పుడు వస్తారండి లోడ్ చేసుకోవడానికి, ఇంకా పెయింట్లు వేసుకుని.
ఇవి ఎట్లా పోయినాయి?
ఇవి అంతే.
అది
సో చూసుకోవచ్చు మొత్తం గేదె Heavy Size ఉంది గేదె అయితే. అన్న ఎట్లా మీకు ట్రాన్స్పోర్ట్ ఎట్లన్నా, ఎప్పుడు లోడ్ చేసుకుంటున్నారన్న మీరు?
ఈరోజు ఇప్పుడు చేసేసిన బర్త్డే రావడమే ఆలస్యం అండి.
అంతే, తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
తీసుకోవడానికి రెడీ ఉన్నాం.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.